Hi friends, welcome to my channel. Meesho నుంచి నేను కంప్యూటర్ వర్క్ బ్లౌజులు తెప్పించానండి. అవి ఎలా వచ్చినాయో చూపిస్తానండి. బ్లౌజులు అయితే చాలా బాగున్నాయండి. వర్క్ అయితేను సిక్స్ కలర్స్ అండి. డిజైన్స్ కూడా సిక్స్ డిజైన్స్ అండి. ఇవైతే మనకు బయట వేయించుకోవాలంటే చాలా మనీ బట్ట పెట్టాల్సి వస్తుందండి. నేనైతే నాకైతే ఇవన్నీ సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ బిలోనే వచ్చినాయండి. క్లాత్ కానీ వర్క్ కానీ చాలా బాగుందండి. ఇప్పుడు అన్ని ఈ డిజైన్ అంతా ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి, బాగా న్యూ మోడల్ అండి. మా చా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బ్లౌజులన్నీ ఇవ్వండి, మీకు ఒక్కోటి నేను ఓపెన్ చేసి లోపల డిజైన్ ఎట్లున్నాయో చూపిస్తాను. బ్లౌజులు అయితే చాలా బాగున్నాయండి. మనకు అసలుకి ఇవి బాగా ఇప్పుడు ఆన్లైన్లో ఇన్స్టాలో బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. ఈ నెక్ డిజైన్స్ కానీ వర్క్ కానీ. ఇది వచ్చేసి ఎల్లో కలరు, మంచి మనము పండు మామిడికాయ కలర్ అంటాం కదండి, ఆ కలర్ అండి ఈ కలరు. వర్క్ చూడండి, వెనకాల పాట్ నెక్ ఇచ్చాడు. అసలు ఎంత బాగుంది వర్క్ కానీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇస్తున్నాడు అండి. మనకి కొన్ని శారీస్ మీదకైతే బాగా సెట్ అయితే మనం వేయించుకున్నట్టే బయట వేయించుకున్నట్టే సెట్ అవుతున్నాయి అండి. చాలా బాగున్నాయి. వర్క్ అయితే చూడండి ఎంత నీట్గా ఇచ్చాడును. పక్కన మీకు ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజ్ పిక్ యాడ్ చేస్తానండి. మీరు కలర్స్ కూడా ఉన్నాయండి. నాకు ఈ కలర్ నచ్చింది అనేసి నేను ఈ కలర్ తీసుకున్నాను. నేను ఇచ్చే కోడ్తో కూడా మీరు ఆ స్టాక్ ఉంటేనే చూపిస్తుందండి, లేకపోతే స్టాక్ చూపించదండి. వేరే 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 చూపిస్తాయండి. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. చూడండి హ్యాండ్స్ అయితే ఎంత గ్రాండ్గా ఇచ్చాడు. రెండు హ్యాండ్స్ అండి ఇవి వచ్చేసి. అసలు వర్క్ అయితే చాలా బాగుందండి. మనకైతే ఇవైతే బయట చాలా రేటు పడతాయండి వేయించుకోవాలంటే. నాకైతే ఈ బ్లౌజ్ సిక్స్ హండ్రెడ్కే వచ్చిందండి. పర్పుల్ కలర్ గ్రీన్ కలర్ వచ్చేసి వర్క్ అండి. చాలా బాగుందండి డిజైన్ చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ముందు నెక్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడను. బ్లౌజ్ పీసులు అయితే చాలా పెద్దగా కూడా వస్తున్నాయండి, వన్ మీటర్ వన్ మీటర్ వస్తున్నాయండి. క్లాత్ కూడా చాలా మందంగా ఉంటుందండి. ఇట్లా వచ్చేసి వెనక వైపు ఇట్లా ఉందండి. వేరే బ్లౌజ్ చూపిస్తానండి. మనకి నెక్కులు కూడా సరిపడంత ఉంటున్నాయండి, చిన్నగా ఏం లేదండి. మనకి డీప్గా వేసుకునే వాళ్ళకి కూడా సరిపడంత ఉంటున్నాయండి. బాగా డీప్ గానే వస్తున్నాయండి నెక్కులు అయితేను. ఇది వచ్చేసి బ్లౌజ్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి, సిరా బ్లూ కలర్ అండి, మంచి సిరా బ్లూ కలర్ అండి. వర్క్ అయితే గోల్డ్ పింక్ కలర్ కాంబినేషన్ తో ఇచ్చాడండి. ఈ వర్క్ కూడా చాలా బాగుందండి. సింపుల్ గా ఉంది చూసేదానికి, వేసుకున్నా కూడా చాలా బాగుంటదండి. ఈ ఇప్పుడు నెక్ డిజైన్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉందండి. ఈ నెక్ డిజైన్ మొత్తం ఇట్లా కట్ వర్క్ లాగా వస్తుంది కదండి.
హ్యాండ్స్ అండి ఇవి వచ్చేసి హ్యాండ్స్ డిజైన్ కూడా చూడండి, నెక్కుకి ఎట్లా ఇచ్చాడు అట్లా కిందకు కూడా మనకి కట్టు వరకు లాగా ఇచ్చాడండి. హ్యాండ్స్ మొత్తం చూడండి కవర్ అవుతుందండి మనకి. మన అడ్డంగా అడ్డము గీతలు ఇచ్చేసి చిన్న చిన్నవి ఫ్లవర్స్, చిన్న సైజు కొంచెం పెద్ద సైజు పింక్ ఫ్లవర్స్ ఇచ్చాడండి. అసలు ఈ బ్లౌజ్ కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మనకి ఇట్లాంటి బ్లౌజులు కుట్టించి పెట్టేసుకుంటే మనకి శారీస్ మీద, పాత శారీస్ మీద కానీ అట్లా చాలా బాగుంటాయండి. రెండు హ్యాండ్స్ అయితే చాలా గ్రాండ్గా ఇచ్చాడండి చూడండి, రెండు హ్యాండ్స్ అండి ఇవి వచ్చేసి. ఇది వచ్చేసి ముందు నెక్ అండి. సేమ్ నెక్ కూడా డిజైన్ మనం ఆ నెక్ ఎట్లుందో అట్లా కుట్టించుకుంటే చాలా నీట్గా ఉంటుందండి బ్లౌజ్ అయితేను. క్లాత్లు అయితే చాలా బాగా ఇస్తున్నాడండి. వెనక వైపు వచ్చేసి ఇట్లా ఉందండి. వేరే బ్లౌజ్ చూపిస్తానండి. ఈ బ్లౌజ్ కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఈ బ్లౌజ్ కూడా చూడండి, అసలు కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. పింక్ పైన సారీ అండి బ్లాక్ పైన పింక్ గ్రీను, అసలు లుక్ అయితే చాలా బాగుందండి. నాకైతే ఈ ఫోన్లో కన్నా కూడా బయట అయితే లుక్ అయితే చాలా బాగుందండి. నేను మొత్తం ప్రతి ఒక్క బ్లౌజ్కి ఫోటో యాడ్ చేస్తానండి పక్కన. మళ్ళీ మీరు మీషోయా కాదని నన్ను అడుగుతున్నారండి, అందుకనేసి నేను మొత్తం బ్లౌజ్ బ్లౌజ్కి నేను పిక్ యాడ్ చేస్తానండి. ఇది కూడా చూడండి, అసలుకి నెక్ చుట్టూరు అయినా కూడా బ్లౌజ్ మొత్తం కానీ అసలు చాలా బాగా ఇచ్చాడండి వర్క్ అయితేను. హ్యాండ్స్ కూడా చూడండి, చిన్న చిన్న పింక్ బుటీస్ ఇచ్చాడండి, ఎంత బాగుందనండి అసలుకి. హ్యాండ్ మొత్తం కవర్ అయ్యేటట్టు ఇస్తున్నాడండి హ్యాండ్ బ్లౌజులకైతేను. ఇవి వచ్చేసి రెండు హ్యాండ్స్ అండి. మనకి ఇట్లాంటివి కుట్టించేసుకుంటే డైలీ వేర్ శారీ మీద కూడా వేసుకోవచ్చండి. బ్లౌజులు అయితే చాలా బాగున్నాయండి. చూడండి వర్క్ చూడండి నీట్గా ఉందండి. పింక్ గోల్డ్ గ్రీన్ అండి, మూడు కాంబినేషన్లో ఇచ్చాడండి వర్క్. ముందు నెక్ వచ్చేసి ఇట్లా ఉందండి. ఈ బ్లౌజ్ కూడా చూడండి వెనక వైపు అయితే ఇట్లా ఇచ్చాడండి. బ్లౌజులు అండి కొంచెం హెల్దీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయండి. క్లాతులు చాలా పెద్ద పెద్దగా ఇస్తున్నాడండి. వేరే బ్లౌజ్ చూపిస్తానండి. ఈ బ్లౌజ్ వచ్చేసి లైట్ పింక్ కలర్ అండి, లైట్ ఉందండి పింక్.
వర్క్ అయితే గోల్డ్ గ్రీన్ తోటే ఇచ్చాడండి, ఇక వేరే కలర్ ఏం పెట్టలేదండి, రెండే ఇచ్చాడండి. ఈ వర్క్ కూడా చూడండి చాలా బాగుందండి. మొత్తము ఫ్లవర్స్ మొత్తము చిన్న చిన్న తీగలాగా ఇచ్చాడండి నెక్ చుట్టూరు. పైనేమో నెక్ పైనేమో కట్ వర్క్ ఇచ్చాడండి. బ్లౌజ్ అయితే ఇది కూడా చాలా బాగుందండి. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చాడు. కలర్ కాంబినేషన్ అయితే ఇది కూడా చాలా బాగుందండి. చూడండి వర్క్ అయితే ఎంత నీట్గా ఇచ్చాడు. ముందు నెక్ వచ్చేసి ఇట్లా ఇచ్చాడండి. ముందు నెక్ కూడా చాలా బాగా ఇస్తున్నాడండి. ఈ ఇట్లాంటి కలర్ మనకి పట్టు శారీస్ మీద కూడా చాలా బాగుంటాయండి. కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ అయితే కలర్ కానీ చాలా బాగుందండి. అసలు ఇట్లాంటి కలర్ దొరకను కూడా దొరకవండి బ్లౌజులు అయితేను. వెనక వైపు వచ్చేసి ఇట్లా ఉందండి. నేను మొత్తం పిక్ యాడ్ చేస్తానండి. నేను ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజు వేరే బ్లౌజ్ చూపిస్తానండి. ఈ బ్లౌజ్ కూడా బ్లూ కలర్ అండి. కలరు కలర్ కాంబినేషన్ చూడండి, ఇది కూడా pink blue colour gold colour mixing ఇచ్చాడండి వర్క్ అయితేను. చూడండి పికాకులు ఇచ్చేసాడు. అసలు వర్క్ చూడండి ఎంత బాగుందనండి. వెనక పక్క వచ్చేసి ఇట్లా ఇచ్చాడండి. వర్క్ చూడండి చాలా బాగుందండి. మనకి నెక్కులు కూడా చాలా పెద్దగానే ఇస్తున్నాడండి బ్లౌజులకి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. నాకు బ్లూ కలర్ నచ్చేసి నేను ఈ కలర్ తీసుకున్నానండి. వర్క్ అయితే చాలా నీట్గా ఉందండి. మనకి నెక్ చుట్టూరు కూడా చూడండి పైపుని గోల్డ్ తీసి కొంచెం లావు ఎంత బాగా ఎంత నీట్గా ఇచ్చాడు. గ్రీను గోల్డ్ మిక్సింగ్ లో కూడా ఉందండి. హ్యాండ్స్ వచ్చేసి ఇవి చూడండి ఫ్లవర్స్ లీవ్స్ అట్లా మొత్తము డిజైన్ అయితే చాలా బాగుందండి. వర్క్ దగ్గర చూపిస్తున్నా చూడండి ఎంత నీట్గా ఇచ్చాడో, చాలా బాగుందండి వర్క్ అయితేను. ఇది వచ్చేసి ముందు నెక్ అండి.
వేరే బ్లౌజ్ చూపిస్తానండి. ఈ బ్లౌజ్ వచ్చేసి కలర్ వచ్చేసి పెసర కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా తక్కువ అండి, ఎక్కువ దొరకదండి ఈ కలర్ కూడాను. వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. నాకు ఈ కలర్ నచ్చి నేను ఈ కలర్ తీసుకున్నాను. ఇది కూడా వచ్చేసి చూడండి, pot neck, pink blue gold combination లో ఇచ్చాడండి వర్క్ అయితేను. వర్క్ అయితే చాలా నీట్ గా ఉందండి ఈ బ్లౌజ్ కూడాను. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా గోల్డ్ బ్లూ తోటి ఇచ్చేసి పైన పింక్ తోటి బాగా హైలైట్ చేశాడండి. మన అడ్డ అడ్డగీతలు ఇచ్చాడండి. వర్క్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ కూడా బాగా ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయండి ఇట్లా ఈ డిజైన్, హ్యాండ్స్ డిజైన్. ఇవి రెండు హ్యాండ్స్ అండి. ఇది వచ్చేసి ముందు నెక్ అండి. క్లాత్లు కూడా చూడండి, షైనింగ్ అయితే ఎంత బాగున్నాయోనండి. ఇట్లా ఇది వచ్చేసి వెనక పైకి ఇట్లా ఇచ్చాడండి. వర్క్లు మొత్తం చాలా బాగున్నాయండి, అసలుకి సూపర్ ఉన్నాయండి. మీకు నచ్చినట్లయితే అస్సలు మిస్ చేసుకోకండి. మా వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా నచ్చలేదా, బ్లౌజులు ఎట్లున్నాయి, ఏ కలర్ బ్లౌజ్ నచ్చింది అనేది నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల నాకు ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్.